స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, తల్లిదండ్రులకు స్వాగతం, గురువర్యులకు స్వాగతం. చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి, చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి. చక్కనైన డిజిటల్ చదువులు, ఎంచక్కైన ఆటపాటలు, తెలుగు ఇంగ్లీష్ మాధ్యమాలు, శారీరక పోషక భోజనాలు. చక్కనైన డిజిటల్ చదువులు, ఎంచక్కైన ఆటపాటలు, తెలుగు ఇంగ్లీష్ మాధ్యమాలు, శారీరక పోషక భోజనాలు, సంస్కారం నేర్పెటి గుడులు మా సర్కారు బడులు, సంస్కారం నేర్పెటి గుడులు మా సర్కారు బడులు. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, తల్లిదండ్రులకు స్వాగతం, గురువర్యులకు స్వాగతం. చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి, చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి. బడి పండుగ రోజు నేడు, మెగా పేరెంట్స్ డే చూడు, ఆనందాల హరివిల్లు మా బడిలో గిల్లు. బడి పండుగ రోజు నేడు, మెగా పేరెంట్స్ డే చూడు, ఆనందాల హరివిల్లు మా బడిలో గిల్లు. అందరూ రారండి ఈ వేడుకలు చేరండి, అందరూ రారండి ఈ వేడుకలు చేరండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, తల్లిదండ్రులకు స్వాగతం, గురువర్యులకు స్వాగతం. చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి, చదువులమ్మ చల్లని ఓడి మా సర్కారు బడి.
మరి ఇంకా వెనక్కి ఉండాలి. అందరూ కవర్ అయ్యేలా చూడండి. అటు అదిని బాలా.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పేరెంట్స్ కి, అలాగే కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన చైర్పర్సన్ గారికి, ఉప చైర్పర్సన్ గారికి, కమిటీ సభ్యులకి, అలాగే పేరెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున కూడా అందరికీ కూడా welcome చెప్తున్నాం. ఇప్పుడు మన చైర్మన్ గారు అయినటువంటి రాజేశ్వరి గారిని వేదిక మీద చదువుతున్నాను.
విజయ్.
ఉప చైర్పర్సన్ అయినటువంటి ఆంజనేయులు గారిని కూడా మనకి స్టేజ్ అందుకోవాలి. మాస్టర్.
ఓకే, మరి విద్యార్థులందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం మనం. ముందుగా గార్లాండ్ వేయవలసిందిగా కోరుతున్నాం. రండి సార్. చైర్మన్ గారు. సార్, బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి మన పాఠశాల ఎస్ఎంసి చైర్పర్సన్ గారిని గార్లాండ్ వేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మన పాఠశాల ఎస్ఎంసి వైస్ చైర్మన్ గారి గారిని పండిట్ నెహ్రూ గారి చిత్రపటానికి గార్లాండ్ వేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇవ్వండి సార్. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా అందరూ సైలెంట్ కూర్చోవాలి. సెవెంత్ క్లాస్ మన ఎస్ఎంసి వైస్ చైర్మన్ గారు శ్రీ ఆంజనేయులు గారిని కూడా వేదికను అలంకరించగా కోరుచున్నాను. రామా.
వేదిక అలంకరించగా కోరుతున్నాను అండి. అలాగే ఈ కార్యక్రమం మరి కేవలం విద్యార్థులకు తల్లిదండ్రులు నిర్వహించవలసినటువంటి కార్యక్రమం అండి. అయితే దీనిలో మాకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా విద్యార్థులకు తల్లిదండ్రులే నడిపించాలి. మీరు ఎవరైనా లేడీస్ ఎవరైనా ఉన్నట్టయితే, అంటే యాంకరింగ్ బాగా మాట్లాడగలిగేటువంటి అలవాటు, మా మైక్లో మాట్లాడేటువంటి అవకాశం అలవాటు ఉన్నటువంటి ఎవరైనా ఉంటే దయించి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కార్యక్రమాన్ని నడిపించవలసినటువంటిది పేరెంట్స్ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నడిపించాలండి. మళ్ళీ ఇటువంటి అవకాశం రాదు కదా మేడం, రండి ఎవరైనా ఒకసారి. మేడం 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 ఎలాగే చేస్తారు. అయితే ఇప్పుడు మనకి మన పాఠశాల గురించి మీ అందరికీ తెలుసు. అయితే ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కారణం చేత పిల్లలు కూడా తక్కువ రావడం జరిగింది. అలాగే పేరెంట్స్ కూడా తక్కువ రావడం జరిగిందండి. మన స్కూల్లో విద్యార్థులు ప్రస్తుత విద్యార్థులు నూట ఎనభై ఏడు నూట ఎనభై ఏడు మంది విద్యార్థులు చదువు చదువుకోవడం జరుగుతుందండి. మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు మన పాఠశాలలో ఉండ ఉన్నారు పిల్లలు. అయితే మనకి అకామిడేషన్ అంతా కూడా బాగానే ఉంది. అయితే కొత్తగా మనకి నాడు నేడులో రెండు రూములు శాంక్షన్ అయ్యండి. రూములు కొంతవరకు పూర్తయ్యాయి. ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉన్నాయండి. ఫినిషింగ్ వర్క్ కూడా త్వరలో ఈ శాంక్షన్ అవుతుంది అని చెప్పి చెప్పారండి. చెప్పిన అది శాంక్షన్ అయినట్లయితే తప్పనిసరిగా అది కూడా పూర్తి చేస్తాం. ప్రస్తుతానికి మనకి బాత్రూమ్లు కానీ మిగిలిన శానిటేషన్ విషయంలో ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేవండి. బ్రహ్మాండమైన అమ్మాయిలకి మంచి బాత్రూమ్లు, అలాగే అబ్బాయిలు కూడా సౌకర్య సౌకర్యకరంగా బాత్రూమ్లు కూడా నిర్మించడం జరిగిందండి. అయితే పిల్లలు ఎవరు కూడా ప్రస్తుతానికి శానిటేషన్ విషయంలో కూడా ఎవరు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ఇది లేదు. అయితే ఎవరైనా కానీ ఒకవేళ మీ ఇంటి దగ్గర కానీ మీకు ఎవరైనా కానీ పిల్లలు ఇక్కడ బాత్రూమ్ల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం, భోజనం వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నాం, క్లాసుల వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి మీకు ఎవరికైనా చెప్పినట్లయితే వాళ్ళు వచ్చి మాకు విషయం చెప్పినట్లయితే మాలో మాలో ఉన్నటువంటి లోపాలు మేము తప్పనిసరిగా సరిదిద్దుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తున్నామండి. అలాగే ఇప్పుడు పిల్లల విషయంలో మనకి ఇక్కడ ఏంటంటే.
ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ సంరక్షకులారా, రండిరా రండి మీ బడికి రండి. బడి బాగోగులు చూడండి, మీ బడి గౌరవాన్ని పెంచండి. బడి చదువులు చూడండి, పిల్లల ప్రగతిని అడగండి. తూర్పున ఉదయించే సూర్యుని వెలుగులో రేపటి భావి భారత కిరణాలు చూడండి. జీవితాలకి మార్గం చూపే ఈ బడులు అన్ని మతాలకు గుడులు కదా. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ సంరక్షకులారా, రండి రండి మీ బడికి రండి. బడి బాగోగులు చూడండి, మీ బడి గౌరవాన్ని పెంచండి. తరగతి గదిలో విద్యుత్ వెలుగులు, కూర్చుంటున్న చక్కని డెస్కులు, తాగునీటి ఆర్వో సదుపాయాలు, గోడపైనున్న ఐఎఫ్పీలు, డిజిటల్ విద్యా విధానాలు తరగతి పటాలకు రూపం కాదా? ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ సంరక్షకులారా, రండిరా రండి మీ బడికి రండి. బడి బాగోగులు చూడండి, మీ బడి గౌరవాన్ని పెంచండి. ఆర్థిక సాయం తల్లికి వందనం, డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజనం.